Silk Smitha. Silk Smitha craze గురించి పక్కన పెడితే కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. సిల్క్ స్మిత పుట్టింది మన ఆంధ్రప్రదేశ్ విజయవాడ దగ్గరున్న ఏలూరులో. ఒరిజినల్ పేరు వడ్లపాటి విజయలక్ష్మి. తమిళ సినిమా ఇండస్ట్రీలో అవకాశం వచ్చిన తర్వాత అక్కడి డైరెక్టరు సిల్క్ అనే ఒక క్యారెక్టర్ రాసుకున్నాడు. తర్వాత సినిమాకి ఆమె పేరు స్మిత పెట్టారు. మొత్తంగా సిల్క్ స్మిత అయింది. ఈ సిల్క్ స్మిత క్రేజ్ ఒక యాపిల్ పండుతో ముడిపడి ఉండేది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ యాపిల్ పండు. సిల్క్ స్మిత ఒక సాంగ్లో కనిపిస్తే చాలు ఆ సినిమా హిట్, ఒక రేంజ్లో హిట్ అయ్యేది, తెలుగులో అయినా తమిళ్లో అయినా. ఎంత క్రేజ్ అంటే సిల్క్ స్మిత షూటింగ్ స్పాట్లో రెస్ట్ తీసుకుంటుండగా ఒక యాపిల్ని కొరికి అలా పక్కన పెట్టింది. కొంచెం కొరికి పక్కన పెట్టిన యాపిల్ కాసేపట్లో షాట్ రెడీ అనేసరికి ఆవిడ గబా గబా బట్టలు వేసుకుని వెళ్ళిపోయింది. అప్పటిదాకా ఆవిడ బికినీలో ఉండి ఆ యాపిల్ తినింది. బికినీలో ఉండగా యాపిల్ తిన్నందుకు దాన్ని ఆ సినిమాకు సంబంధించిన కెమెరామెన్ వేలం వేశాడు. వేలం వేస్తే 1,50,000కి వేలం పాట పాడి కొనుక్కున్నాడు ఒక టెక్నీషియన్. నేను పేరు చెప్పను, బాగుంది, ఇప్పుడు ఆయన లేడు అనుకుంటా. 1,50,000కి సిల్క్ స్మిత బికినీలో ఉండగా కొరికిన యాపిల్ని కొనుక్కున్నాడు. కొనుక్కొని వాడొక్కడే తిన్నాడు. 1,50,000 ఇచ్చి వాడొక్కడే తిన్నాడు. ఇది ఇప్పుడు చెప్పుకోవడానికి ఫన్నీగా ఉన్నా సీరియస్లీ ఇంత క్రేజ్ ఎవరికైనా ఉందా? లేదు. దొరికితే సిల్క్ స్మిత బట్టలు, సిల్క్ స్మిత డ్రాయరు, సిల్క్ స్మిత సబ్బులు ఇవి కూడా వేలంపాట పాడేవాళ్ళే. కానీ ఆవిడ దరిద్రం బాగాలేక కొన్ని సినిమాలు అలా చేసి తర్వాత బి గ్రేడ్ ఇండస్ట్రీకి వచ్చి తర్వాత వెళ్ళిపోయారు. ఇదనమాట జరిగింది. సిల్క్ స్మిత క్రేజ్ ఇంత అద్భుతంగా ఉండేది. ఒకసారి గుర్తొచ్చి మీ ముందు ప్రజెంట్ చేశా. Please subscribe my channel. Thank you.